Nani అయితే వెళ్ళిపోయాడు అనమాట. చాలా లైక్ హోప్స్ పెట్టుకున్నా తన మీద.
అట్లా రెస్పెక్ట్ లేకుండా బండి అనుకుంటా పోయింది, నచ్చలేదు.
ఒక్కసారి కూడా మాట్లాడలే వీడియో చూసిన దగ్గర నుంచి.
నువ్వు
వాళ్ళ మమ్మీ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఆయనది స్విచ్ ఆఫ్ వస్తుంది.
ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది.
రూమ్ లో అయితే లేదు ఇప్పుడు ప్రజెంట్ అయితే.
ఏడిస్తే ఏమొస్తుంది?
బెటర్ కదా.
ఏడవకు, పెట్టుమని ఒకటి పెడతా.
ఇరువురు కన్నా ఈ కలలో చెరియొకరైనా ఈ కథలో.
దానికైతే నేను ప్రపోజ్ చేస్తున్నా. నాకు నేను చెప్పింది మొత్తం నేను హార్ట్ఫుల్ గానే చేస్తున్నా తన దగ్గర మాత్రం. దమా ఖరాబ్ అవుతుంది బ్రో, నాకు పిచ్చి లేస్తుంది నిజం చెప్తున్నా. దమా ఖరాబ్ అవుతుంది బ్రో, నాకు పిచ్చి లేస్తుంది నిజం చెప్తున్నా.
నిన్ను కొట్టకుండా మాట్లాడుతున్నాడు, ఆడ సంతోషపడు.
ఇరువురు కన్నా ఈ కలలో చెరియొకరైనా ఈ కథలో.
Hey guys, welcome to our channel Pranathi Official. So ఈ రోజైతే నా ఫేస్లో ఎప్పుడు ఉండే వైబ్ అయితే లేదు, ఎందుకంటే Nani అయితే వెళ్ళిపోయాడు అనమాట. Nani అయితే వెళ్ళిపోయాడు అనమాట. ఎందుకు అంటే నేను లాస్ట్ టైం ఇప్పుడు మొన్న రీసెంట్గా మనం పోస్ట్ చేసిన వీడియోలో అంటే నేను తనకి నాకు వీడియో బిఫోర్ అడిగితే నేను ఏం చెప్పినా అంటే వీడియో తీస్తావా, వీడియో తీసిన అయితే నేను రాను అని చెప్పి నా ముఖం మీద చెప్పేసిండు. సో నేను ఏం చెప్పినా అంటే ఆయనకి నేను వీడియో ఏమైతే కొడతలేను, నువ్వైతే రా, నేనైతే ఉత్తగానే మాట్లాడతా, కెమెరా ఏం లేదు, అసలు ఇది యూట్యూబ్లో ఏమైతే పెట్టను అని చెప్పిన. బట్ ఎప్పుడైతే ఇంకా ఈ వీడియో చూసిండో ఇక అప్పటి నుంచి ఫోన్లు కలవట్లేదు, అసలు కాల్ చేస్తుంటే సమ్ టైమ్స్ కలుస్తుంది, మళ్ళీ ఎమ్మటైతే నెంబర్ బ్లాకులలో పెట్టడం, కాసేపు స్విచ్ ఆఫ్ చేయడం, కాసేపు ఏమో కాల్స్ కట్ చేయడం చేస్తున్నాడు. అస్సలు 1% కూడా నాకైతే అసలు తను రెస్పాండ్ అవ్వట్లేదు. నాకైతే అస్సలు మంచిగా అనిపించట్లేదు గైస్. తను అంటే నేను చాలా లైక్ హోప్స్ పెట్టుకున్నా తన మీద, చాలా లైక్ హోప్స్ పెట్టుకున్నా తన మీద.
నేల వైపు చూసి నేరం చేశావని.
అంటే నాకు రియాలిటీ లేకపోతే ఇప్పుడు మీ ముందుకు ఇట్లా వచ్చి చెప్పుకోవాల్సిన అవసరం కూడా నాకు అసలు లేదు. అండ్ ఒకసారి అయితే నేను టిల్లు బాయ్కి అయితే కాల్ చేస్తా, అంటే ఇందాక కాల్ చేసి చెప్పినా ఒకసారి అయితే రమ్మని చెప్పి, ఇంకా స్టార్ట్ అవ్వలేదు తెలియదు. ఒకసారి టిల్లు బాయ్కి కాల్ అయితే చేస్తా, చూద్దాం ఏమంటారు. హలో లక్కన్న. హలో,
చెప్తలే.
ఎక్కడున్నావు అన్న?
వేరే వాళ్ళ ఆఫీస్ కాడ ఉన్నామా చెప్పు.
ఒకసారి వస్తావా అర్జెంట్ కొంచెం?
అర్జెంటా? ఏడికి రావాలి?
అదే ఇక్కడ మన టెంపుల్ ఉంది కదా, టెంపుల్ దగ్గరికి.
ఆడనా ఏమే?
రా బ్రో ప్లీజ్, అర్జెంటు మాట్లాడతా. అంటే షూట్ తీసుకుంటున్నా, కెమెరా కూడా ఆల్రెడీ మొత్తం సెట్ అయిపోయింది.
అయ్యో అయ్యో, దేని గురించి షూట్ కొడుతున్నావు చెల్లె?
అదే బ్రో, నాని మ్యాటర్లోనే మొన్న నేను తీసిన వీడియో తనకైతే షూట్ చేస్తారా అని చెప్పి తీసిన అనమాట. అదే నేను మొన్న రీసెంట్గా పెట్టిన వీడియో ఉంది కదా అది.
అవునా, షూట్ చేస్తున్నావు ఇప్పుడు నువ్వు?
ఇప్పుడు ఆల్రెడీ కెమెరా ఆన్లోనే ఉంది బ్రో.
సరేలే, లొకేషన్ పెట్టి నేను వస్తాను.
ఓకే బ్రో, కొంచెం ఫాస్ట్గా రండి.
ఉమ్.
ఓకే, టిల్లుబాయ్తో మాట్లాడి చూసి వచ్చేసారు బ్రో కూడా.
ఏం వీడియో కొడుతున్నారా?
అదే బ్రో, నిన్న వీడియో చూసినావా? నిన్న దాంట్లో పెట్టింది ఆ వీడియో నా దగ్గరకు వచ్చే ముందు అంటే నేను మాట్లాడతా ఒకసారి కలుద్దామని అన్నప్పుడు తనకు అడిగినా ఇట్లా అని చెప్పి అడిగినప్పుడు ఏమన్నాడంటే, మళ్ళీ కెమెరా పెడతావా, వీడియో తీసుకుంటావా, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తావా అంటే అట్లా ఏం లేదు, నేను ఏం చేయను అని చెప్పేసి అని చెప్పా. ఇంకా వీడియో పెట్టిన దగ్గర నుంచి ఇక ఘోరం చేస్తున్నాడు బ్రో, అసలు కాల్ లిఫ్ట్ చేస్తలేడు, బ్లాకులు చేస్తున్నాడు.
అది స్క్రిప్ట్ కాదా అది?
నువ్వు కూడా అట్లనే పాడైనావా నిజంగా? ఛీ.
నేను స్క్రిప్ట్ అనుకున్నా చెల్లి నిజంగా అది.
మరి ఫస్ట్ నుంచి నా బాధ ఏంటి? ఫస్ట్ నుంచి అదే కదా నేను చెప్పేది. అంటే ఫస్ట్ నుంచి మొత్తం స్క్రిప్ట్ అనుకుంటున్నావు ఎట్లా?
లే చెల్లి, నాకు వాడు అట్లా రెస్పెక్ట్ లేకుండా బండి అనుకుంటా పోయించిన నచ్చలేదు. అట్లా రెస్పెక్ట్ లేకుండా బండి అనుకుంటా పోయించిన నచ్చలేదు. ఇంకా నేను పెద్ద పట్టించుకోవాలనుకోలే ఇక.
అసలు యాక్చువల్లీ నేను దానికి కూడా చెప్దామని చెప్పేసి అని అనుకున్నా. ఈ వీడియో కొంచెం ఒక క్లారిటీ ఇచ్చినా అనుకో, క్లారిటీ ఇచ్చిన తర్వాత ఇంకా నీ దగ్గర కూడా తీసుకొచ్చి ఒకసారి మాట్లాడిపిద్దామని చెప్పేసి అని అనుకున్నా. ఇంక ఈ లోపల ఆ వీడియో చూసే లోపల ఇంక అసలు మొత్తం అసలు నిన్నటి నుంచి ఒక కాల్ లేదు, మెసేజ్ లేదు, ఏం లేదు. వాళ్ళ ఇంటికి కూడా పోయినా నేను, అసలు ఆంటీ ఫోన్లోకి వెళ్ళి బ్లాక్ చేసిండు, అసలు కలవట్లేదు. ఎక్కువసార్లు కాల్ చేస్తేనేమో కట్ చేస్తున్నాడు, లేకపోతే బ్లాక్ చేస్తున్నాడు, స్విచ్ ఆఫ్ చేస్తున్నాడు, ఫ్లైట్ లెక్కిస్తున్నాడు. అసలు ఏమి అసలు ఒక్కసారి కూడా మాట్లాడలే వీడియో చూసిన దగ్గర నుంచి, ఒక్కసారి కూడా మాట్లాడలే వీడియో చూసిన దగ్గర నుంచి.
కలిసే ఉందామనుకున్నా, కలలను కంటూ కూర్చున్నా.
నువ్వేం డిసైడ్ అయినావు అయితే కావాలా వాడు?
మరి అందుకోసమేగా బ్రో అంతగానని చెప్పి అంతగానం అడుక్కుండేది, ఇష్టం ఉండబట్టే కదా.
నేను అనుకున్నా మాట్లాడాలన్న థాటే లేదు తెలుసా నాకు. నువ్వేదో మధ్యలో ఉంటున్నావు అనుకుంటున్నా. నెంబర్ కూడా దొరుకుతలే.
ఘోరంగా బాధ అవుతుంది బ్రో.
ఏయ్ సిరి, కాల్ టు నాని.
మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది. ఇరువురు కన్నా ఈ కలలు చెరియొకరైనా ఈ కథలు.
ఇప్పుడు ఏం చేద్దాం అంటున్నా మళ్ళీ?
ఎట్లా బ్రో నువ్వే చెప్పు, నా మొత్తం ధమాఖరాబ్ అవుతుంది నిజం చెప్తున్నా, ఘోరంగా ఉంది నా పరిస్థితి. నైట్ నిద్ర లేదు, ఏం లేదు. మా డాడీ అడుగుతున్నారు, మా మమ్మీ అడుగుతున్నారు ఏమైంది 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 అని.
ఇప్పుడు ఆ పిల్లగానికి అడుగుదామంటే వాడు తమ్ముడు విష్ణు అని అడుగుదామంటే వాడిని కూడా కొట్టినారు పాపం.
మరి తెలుసుగా బ్రో వాడు ఆ రోజు ఎట్లా చేసిండు నీకు కూడా తెలుసుగా.
ఆ వీడియో చూసినాక నాకు నిన్ను కూడా నమ్మబుద్ధి.
ఏ వీడియో?
ఏమనాలో నాకు అర్థమైతలేదు తెలుసా.
ఏ వీడియో?
ఏ వీడియో? మీకేం వీడియో లేకుండా ఏం లేకుండా కలవాల్సిన అవసరం ఏంది?
వీడియో లేకుండా ఎప్పుడు వీడియో తీసేదానికి రమ్మని చెప్పా.
నేను అంటుంది వాడిని విష్ణుని కొట్టిర్రు చూడు, దాని గురించి అంటున్నా. పాపం వాడిని ఎందుకు కొట్టిరమ్మా?
ఒక్క క్లారిటీ ఇద్దామని మేమిద్దరం ఒక క్లారిటీకి వచ్చినాం అనుకో, అప్పుడు సబ్స్క్రైబర్స్కి ఏమైనా చెప్పగలుగుతాం కదా బ్రో.
నాకు నీ మీద కోపంగా బుద్ధి కాదు, ఏమన్నా బుద్ధి కాదు. నీ మీద కోపంగా బుద్ధి కాదు, ఏమన్నా బుద్ధి కాదు.
కదా బ్రో. వాళ్ళకొక ఇప్పుడు నువ్వు అడిగేది ఏంటి, మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఏంటని. ఆ విష్ణు గారు అడిగేది ఏంటి, భరత్ బ్రో వీళ్ళందరూ అడిగేది ఏంటి, మీ ఇద్దరి మధ్యలో ఏం నడుస్తుందనే కదా. అసలు మా ఇద్దరి మధ్య ఒక క్లారిటీ లేనప్పుడు కానీ నా వీడియో చూసినావు కదా, ఓకే చేసిండు కదా, అంటే జస్ట్ ఒక ఫ్రెండ్స్ లాగా అయితే ఉందాం, తర్వాత చూసుకుందాం అయితే చెప్పిండు కదా.
వాడేమో మా అందరి ముందర ఇష్టం లేని అంటాడు, మళ్ళీ నువ్వేం చెప్తున్నావు?
కాకపోతే ఇంకా అది నేను షూట్ చెప్పి కూడా అంటే అడిగితే కూడా నేను అవద్దని చెప్పినా కదా, ఇంకా అక్కడ కోపం వచ్చినట్టుంది గట్టిగా.
సో గైస్ నాకు అర్థమైన వాడికి ఏం జరుగుతుందంటే వాళ్ళు వీళ్ళకి I mean ఈ అమ్మాయికి ఆ వాడు Nani అంటే ఇష్టం, బట్ వానికి కూడా ఈ అమ్మాయి అంటే ఇష్టం అని అనుకుంటా. లేకపోతే వాళ్ళు ఎందుకు కలుస్తారు? ఆ వీడియో చూసినట్టున్నాం కదా, నాకు కూడా ఆ వీడియో చూసినాక అనిపించింది. బట్ ఆ స్క్రిప్ట్ అనుకున్నా కాదని చెప్తున్నారు కదా. ఓకే
కాదు గైస్, అది మాత్రం నా రియల్ ఫీలే. నేను హార్ట్ఫుల్ గా దానికైతే నేను ప్రపోజ్ చేస్తున్నా. నాకు నేను చెప్పింది మొత్తం నేను హార్ట్ఫుల్ గానే చేస్తున్నా తన దగ్గర మాత్రం. ఆ స్క్రిప్ట్ లాంటివి అయితే ఏం లేదు.
అయితే మనం విష్ణు కాల్ చేద్దాం గాయస్ ఒకసారి, ఎందుకంటే విష్ణు వాళ్ళ దగ్గరనే ఉంటాడు. అంటే వాడు కొంచెం ఒకటే దగ్గర ఉంటాడు. బట్ వాళ్ళిద్దరు కూడా గొడవ అయింది కదా, ఏమనాలో అర్థమవుతలేదు. వాడిని ఎందుకు కొట్టిరో అర్థమవుతలేదు. వాళ్ళ డాడీ ఏమో నాకు ఫోన్ చేసి ఒకరు వేసుకున్నాడు వాళ్ళ నాన్న, ఏం బాబు అందుకే తీసుకోబోతున్నావా నా కొడుకుని అని అంటున్నాడు.
కానీ చూసినావుగా బ్రో, మరి ఒక ఆడపిల్ల వచ్చి ఇద్దరం అట్లా మాట్లాడుకుంటున్నాం అంటాడు, వచ్చి అట్లా వీడియో తీసాడు, అదంతా తప్పు కదా.
వాని బాధ ఏంటంటే నేను వాడిని తిట్టినా, అరే నువ్వు పని చేసుకో బేటా అని.
అట్లా అంటే వచ్చి చెప్పాలి, వచ్చి మాట్లాడితే నేను మాట్లాడతా కదా, నేను చూసుకుంటా కదా.
విష్ణు కాల్ చేసి అడుగుదాం. మీ లవ్ ఏందో మీరేందో.
హలో అన్న.
తమ్ముడు ఏడారా?
ఏందన్న రూమ్ లో?
అరే నాన్నగాడు ఏడున్నాడు రా?
ఏమో అన్న తెలియదు, రూమ్ లో వచ్చాడు. ఏమో అన్న తెలియదు, రూమ్ లో వచ్చాడు.
నీ కంటి రెప్ప కాలనే కన్నీటిలోన కాదా.
ఈ 2-3 రోజులలో కనబడ్డా?
ఆ రూమ్ కి వచ్చిండు పోయిండు. ఏదో నాతోటి అసలు మాట్లాడడం కూడా మాట్లాడట్లే. నాకు చూసి అదే గొడవ అయిండే కదా, అప్పటి నుంచి నేను అసలు ఆయనతో మాట్లాడలేదు. ఏదో ప్రాంక్ చేసినట్టు కదా ఆయన పైన, మీరు వీడియో గురించి మాట్లాడుతుంటే విన్నా వేరే వాళ్ళతో.
నేను కాదురా నాయన, నా కష్టాలలో నేను తిరుగుతున్నా.
అదే వేరే వాళ్ళతోటి కాల్ మాట్లాడుతుంటే వాళ్ళు ప్రాంక్ చేసిండు అట్లా చేసిండు అని సీరియస్ గా మాట్లాడుతుంటే అదొకటి విన్నా అంతే. ఎటు పోయిండో ఏమో తెలియదు. రూమ్ లో అయితే లేదు ఇప్పుడు ప్రజెంట్ అయితే. రూమ్ లో అయితే లేదు ఇప్పుడు ప్రజెంట్ అయితే.
నేను కూడా ట్రై చేసిన ఒకసారి.
చెప్పిస్తున్నా ఏంది పక్క నుండి వింత.
అన్న వీడియో కాల్ చేసి చూడు నన్ను, నాకేం అవసరం అన్న అవతల చెప్పడం.
ఇప్పుడు ఏంది నువ్వు వీళ్ళతో మాట్లాడతలేవా బేటా?
లేదన్నా.
ఎందుకు కొట్టినందుక?
అవును.
మళ్ళీ నువ్వు అట్లా కెమెరా పట్టుకుపోతారా బేటా వాళ్ళ మీదకి?
అన్న నాకు కూడా ఒక క్లారిటీ ఇవ్వాలి కదా అన్న. నన్ను నువ్వు తెలుసు కదా అన్న, నువ్వు ఆ రోజు ఎట్లా రియాక్ట్ అయినావు నా పైన, నాదే మిస్టేక్ ఉందా అని.
అరే నేను కోపం అయితే దగ్గర తీసుకుంటారా, అంత మాత్రాన పాపం ఒక ఆడవిల్ల కదరా.
అంటే జనాలు కూడా అదే అనుకుంటారు కదా అన్న, నేను బ్రోకర్ పనులు చేసిన, అట్లా చేసిన, ఇట్లా చేసిన అని అనుకుంటారు కదా. అందుకే నువ్వు క్లారిటీ ఇచ్చిన వాళ్ళకి, నాకు వాళ్ళకి ఏం సంబంధం లేదు, నేను ఏం మధ్యలో అట్లా చేయాలి ఇట్లా చేయాలి అని.
నాకు కూడా ఏడా కోపం వచ్చింది అంటే కూడా నీ సొంత అక్కను నీ సొంతం చెల్లెని ఉంటే అట్టనే కెమెరా పట్టుకుపోతావా? అంటే కూడా నీ సొంత అక్కను నీ సొంతం చెల్లెని ఉంటే అట్టనే కెమెరా పట్టుకుపోతావా? రోడ్డు మీద తెచ్చిపెట్టు.
ఏమైందంటే ఏమన్నా ఇష్యూ ఏమైనా చెప్పిందా అక్క? ఏమైందో ఎందుకు
ఏం లేదురా, ప్రాంక్ కొట్టిరట.
ప్రాంక్?
ఆడాడు మన ముందర నటించిండు కదరా.
ప్రాంక్ ఏం కాదు,
అదే మొన్న వేసిన వీడియోనా?
ఏం
ప్రాంక్ ఏం కాదు. తర్వాత ఇద్దరం అయితే ఒక దాని మీద వచ్చినా కానీ వాడికి చెప్పలేదు ఇట్లా వీడియో తీస్తున్నా చేస్తున్నా అని, వాడికి తెలియదు అంతే.
అంటే ప్రాంక్ అని చెప్పలేదు కదా అన్న.
కానీ ప్రాంక్ అనేది ఏం లేదు ఇక్కడ, అసలు ఆ కాన్సెప్టే లేదు.
ఓకే.
ఇక్కడ మొత్తం మీద సీరియస్ అయిపోయింది బేటా.
అవునా? రూమ్కి వస్తే ఫోన్ చేపిస్తా అన్న నేను. రూమ్ లో అయితే లేదు, ప్రామిస్. నేను ఆయనతో మాట్లాడట్లేను అన్న, లేకపోతే నేను ఆయన సైడ్ కింద చెప్తా, మాట్లాడట్లేను నేను అసలుకి
సరే సరేలేరా.
ఆ రోజు నుంచి. సరే అన్న.
సరే మరి నువ్వెందుకు నాకెందుకు ఫోన్ చేస్తావు బే?
అన్న పడుకున్నా అన్న, ఫోన్ చేద్దాం అనుకున్నా.
సరేలే కొంచెం రా. ఇగో అక్క విషయం కదా, ఇగో మనకు నీకు సొంత అక్క అయితే గిట్లనే వదిలేస్తారా?
నేను ఎందుకు వదిలేస్తా అన్న, నేను కూడా ట్రై చేస్తా.
పాపం మా పిల్ల ఏడుస్తుంది రా.
సరే రావాలా నేను ఇప్పుడు?
ఏ ఇప్పుడు ఏమొద్దు నేను చెప్తా, నువ్వు వాడు వస్తే మాత్రం కంపల్సరీ నాకు ఇన్ఫర్మేషన్.
సరే అన్న.
మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది.
చెల్లె ఇగో
మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్
ఇద్దరిది స్విచ్ ఆఫ్
ఇష్టం, ఇగో
ఆఫ్
వస్తుంది,
వాడేదో నటిస్తుండు,
చేయబడింది.
వాళ్ళ మమ్మీ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఆయనది స్విచ్ ఆఫ్ వస్తుంది.
మళ్ళీ ప్రయత్నించండి.
నేను దింపడు తప్ప. కెమెరా తీసుకోండిరా. ఇప్పుడు అప్లోడ్ చేసుకుంటావా వీడియో? జనాల క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నావా?
మరి వీడియోలు మరి ఇస్తే బెటర్ కదా,
నువ్వు ఏడిస్తే ఏమొస్తుంది? ఏడవాకు పెట్టుమని ఒకటి పెడతా, ఏడిస్తే ఏమొస్తుంది?
ఎట్లా అనిపిస్తుంది బ్రో. బ్రో ప్లీజ్ బ్రో, కావాలి బ్రో ఆయన నాకు.
వాడు కావాలి నీకు అన్నప్పుడు పట్టుకొని కూర్చోవాల్సింది. మరి నా కోపం తెప్పియక చెల్లె చెప్తున్నా.
రే కెమెరా తీరా పోదాం.
వద్దు బ్రో ప్లీజ్.
ఏం కావాలి మళ్ళీ? వద్దు బ్రో అంటే ఏం చేస్తావు?
నువ్వు కల్పిస్తే ఎట్లన్నా కలుస్తాడు బ్రో, ప్లీజ్ అర్థం చేసుకో.
నేను ఎట్లా కలిసిపిస్తా? వాడు నా కళ్ళ నీ కళ్ళ ముంగల్నే కదా, నాకే వాడు బండి కింద పడేసి మరి రెస్పెక్ట్ లేకుండా వాయ్.
ప్లీజ్ బ్రో అర్థం చేసుకో నువ్వే.
ఏమర్థం చేసుకుంటావు చెల్లె?
కావాలి బ్రో ప్లీజ్.
కావాలంటే మన కాలు పట్టుకుని కూర్చోపు మళ్ళా.
అసలు దొరుకుతలే, పోదాం పా ఒకసారి వాళ్ళ ఫ్లాట్ దగ్గర పోదామా?
నాకేం తెలుసు అరే చెల్లె, నా తలక నొప్పులు నాకున్నాయి చెల్లె.
నేను చూపిస్తా పదా. అర్థం చేసుకో బ్రో ప్లీజ్. ఆయన కోసమే కదా ఇంతగానం చేసుకుంటా.
ఏం అర్థం చేసుకోని చెల్లె, ఏమన్నా
నేను వీడియోలో కూడా చెప్పిన, ఆగు బ్రో ప్లీజ్, ఆగు ప్లీజ్, ఆగు బ్రో ప్లీజ్, అర్థం చేసుకో, విను కదా చెప్పేది.
ఏమవుతారమ్మా నీకు అర్థమైతలే నేను చెప్పేది నీకు. కొట్టుకుంటున్నావు కదా వీడియో, ఏం చేస్తావు ఆ వీడియోని ఇప్పుడు అప్లోడ్ చేసుకుంటా, నీకు ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది.
అప్లోడ్ చేస్తే చూస్తాడు నాకు, పోనీ బ్రో ఏం కాదు. నాకు దమా ఖరాబ్ అవుతుంది బ్రో, నాకు పిచ్చి లేస్తుంది నిజం చెప్తున్నా. దమా ఖరాబ్ అవుతుంది బ్రో, నాకు పిచ్చి లేస్తుంది నిజం చెప్తున్నా. బా ప్లీజ్ బ్రో,
సో గాయస్ ఏం లేదు, నాకైతే వీళ్ళ గొడవ అయితే అసలు అర్థమైతలేదు. ఇక నేనైతే నా సైడ్ నుంచి ఏం చెప్పాలనుకుంటలేను. నా సైడ్ నుంచి అయితే పిల్లలు ఒకటే సజెషన్ చెప్తున్నా, నచ్చిన వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు బలవంతంగా గుంజుకొచ్చుకొని ఎవరిని ఏం పెట్టుకుంటాం. వాడు మా ముందర ఒక మాట వాళ్ళ ముందర ఒక మాట చెప్తుండు కదా.
బా ప్లీజ్ బ్రో, నువ్వు కూడా అట్లనే మాట్లాడకు, నాకు ఇంకా ఘోరంగా బాధ అవుతుంది బ్రో.
నిన్ను కొట్టకుండా మాట్లాడుతున్నాడు, ఆడ సంతోషపడు.
ఇరువురు కన్నా ఈ కలలో చెరియొకరైనా ఈ కథలో.